కర్నూలు నగరంలోని ఎస్వీ కాంప్లెక్స్ నందుగల కాన్ఫరెన్స్ హాల్లో కర్నూలు జిల్లా బెస్తల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అమ్మామె శ్రీనివాసుల ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన బెస్తలందరినీ కలుపుకొని రానున్న రోజుల్లో తమకు మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిని సీఎంగా గెలిపించుకోవాలని వారు రానున్న రోజుల్లో తమకు మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిని సీఎంగా గెలిపించుకోవాలని వారు కోరారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, కర్నూలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మనకు కర్నూలు నగర నియోజకవర్గ పరిధిలో గంగపుత్రుల ఆత్మీయ సమావేశం జరిగింది. మరి ఈ సమావేశానికి విశేషంగా అందరూ గంగపుత్రులు అందరూ రావడం జరిగింది. వారితో చర్చించిన తర్వాత, వారితో మాట్లాడిన తర్వాత మరి వారందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని, జగనన్న ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారని, వచ్చే రోజుల్లో మళ్ళీ జగనన్న ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారని అర్థమైంది. వారి యొక్క సమస్యల్ని కూడా మా ముందు ఉంచడం జరిగింది. వారికి నేను అభినందనలు తెలుపుతూ ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే రేపు రానుంది కాబట్టి అందరికీ అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా జగనన్న గారు చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి మళ్ళీ జగనన్న గారిని గెలిపించమని కోరుతూ వారిని ముచ్చటగా మూడోసారి మనకు వైసీపీ జెండాను కర్నూలులో కూడా ఎగరేసేందుకు వారందరూ మరి వారి మద్దతు తెలపాలని వారిని కోరుతూ నేను సెలవు తీసుకున్నాను. జై జగన్. జై జగన్.
విషయం ఏమంటే, వైఎస్ఆర్ పార్టీ తరఫున బెస్త కులస్తులందరినీ ఒక చోటుకి పిలిచి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం అని చేయండి అని చెప్పేసి మోహనన్న పిలుపు మేరకు ఇక్కడ చేయడం జరిగింది. మా తెలుగు బెస్త గంగపుత్రులు మొత్తం కర్నూలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ 2 పాణ్యం కర్నూలుకు వచ్చేసి 22,000 మెజార్టీ మా బెస్త కులస్తులు ఉన్నారు. గెలుపోటములన్నీ మా బెస్త కులస్తుల మీదనే జరుగుతాయి. ఎందుకంటే లాస్ట్ టైము టీజీ భరత్ గారు ఓడిపోయింది కూడా కేవలం 5,000 ఓట్లతోనే ఓడిపోయారు. ఏమి ఇప్పుడు కూడా మేము అత్యధిక మెజారిటీతో మేము ఇన్ఛార్జ్ భాషని గెలిపించుకునే దానికి మేము ముందుకున్నాము. మా కోరికలు, మా డిమాండ్లు అన్నీ వాళ్ళు సార్ గారు క్లుప్తంగా చెప్పారు. అది కాక మాకు మోహన్ రెడ్డి అన్న గారు వాళ్ళు కూడా ప్రామిస్ చేశారు. మా కులస్తులకి ఎంతో ఫస్ట్ నుంచి ఆయన చిన్న చిన్న తోడుగా ఉన్నాడు. ఆయన మాకు చాలా పెద్ద దిక్కుగా ఉన్నాడు. మేము ఆయన పిలుపు మేరకు మేము ఇన్ఛార్జ్ భాష గారిని గెలిపించుకునే దానికి మేము ముందుకుంటాం. నేను తెలుగు బెస్త గంగపుత్ర టౌన్ అధ్యక్షుల్ని. జై వైఎస్ఆర్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.